మహబూబ్‌నగర్‌ను అన్ని రంగాల్లో మొదటి స్థానంలో ఉంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో పలు పాఠశాలల్లో 2D, 3D animation డిజిటల్ content study మెటీరియల్ను తన సొంత నిధులతో ఉచితంగా ఎమ్మెల్యే అందించారు. ఈ సందర్భంగా యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 3D రూపంలో కంటెంట్ అందిస్తున్నామని తెలిపారు. డిజిటల్ కంటెంట్ ద్వారా మంచి ఫలితాలు అందుతాయన్నారు.
10వ తరగతి విద్యార్థుల కోసం 2D 3D animated digital కంటెంట్ను గత సంవత్సరం ప్రభుత్వ స్కూల్లో చదువుకునే విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈసారి ప్రైవేట్ కాలేజీలో చదివే పిల్లల కోసం, అలాగే ప్రభుత్వ కాలేజీలో చదివే పిల్లల కోసం, అందరి కోసం కూడా తయారు చేసి వాళ్ళకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనివల్ల వాళ్ళ అర్థం చేసుకునే పరిధి పెరుగుద్ది. సైన్స్ సబ్జెక్ట్స్ ముఖ్యంగా ఫిజిక్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, గతంలో బైజూస్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఏదైతే పిల్లలకి మెటీరియల్ ఇచ్చేవాళ్ళో 3D యానిమేషన్స్తో, అటువంటిదే మనం మన పిల్లలకు ఉచితంగా ఇస్తూ ఉన్నాం.